హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే కార్తీక సంకటహార చతుర్థి శనివారం. ఎంతో పవిత్రమైనటువంటి రోజు. దేవతలందరిలో తొలి పూజ అందుకునేది వినాయకుడు. పూజ శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుణ్ణి పూజించిన తరువాత మిగతా పూజ మొదలు పెడతారు. మన మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహార చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైన చవితి తిథి అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకటహార చతుర్థి. అమావాస్య తరువాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును సంకటహార చతుర్థి లేదా సంకటహార చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక చతుర్థి, వినాయక వ్రతంగా భావిస్తారు. సంకటములను తొలగించేది సంకటహార చతుర్థి. సంకటహార చతుర్థి రోజున వినాయకుణ్ణి పూజించడం వలన సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ వినాయకుడు మొదటి ఆరాధ్య దైవంగా ఉంటాడు. అయితే ఈరోజు వినాయకుడికి ఇష్టమైన ఈ దీపాన్ని పెడితే మీ ఇంట్లో ఉన్న దరిద్ర బాధలు, కష్టాల నుండి అన్నీ తొలగిపోతాయి. అపర కుబేరులు అవ్వడం ఖాయం. ఏ దీపం పెట్టడం వలన మీకు లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ దీపం ఏమిటి, ఎలా వెలిగించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోనికి వస్తే సంకటహార చతుర్థి నాడు ఖచ్చితంగా సంకటహార చతుర్థి వ్రతాన్ని ఆచరించాలని పండితులు చెప్తున్నారు. పూర్వం ఒకనాడు ఇంద్రుడు తన విమానంలో గువివంటి అనే దృష్టి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తూ ఉండగా ఆ సమయంలో ఒక విమానంపై దృష్టి సాగించాడు. అతడి దృష్టి సోకగానే ఆ విమానం చెట్టుకొమ్మ భూమిపైన ఆగిపోయడం జరిగింది. ఎందుకంటే దర్శన్ అనే వ్యక్తి అనేక పాపములు చేసినవాడు. అతని చెడు చూపు పడగానే విమానం ఆగిపోయింది. ఎందుకంటే దర్శన్ అనే వ్యక్తి అనేక పాపములు చేసినవాడు. అతని చెడు దృష్టి పడగానే విమానం ఆగిపోయింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకు ఆశ్చర్యపడిన ఆ దేశపు యువరాజు సోదరును అద్భుతంగా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. అక్కడ ఇంద్రుణ్ణి చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. మహారాజా, రాజ్యంలో విమానం ఎందుకు ఆపినారు, కారణం చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన ఎవరిదో వ్యక్తి దృష్టి సోకి విమానం మధ్యంతరంలో అభ్యంతరంగా ఆగిపోయిందని చెప్పాడు. ఇప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ తిరిగిపోవాలి, విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వివరంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యాన్ని నాకిస్తే ఈ విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు, అన్వేషిస్తూ ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో గణేష్ దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్లడం కనపడింది. సైనికులు ఆ వెంటనే ఎంతో పాపాత్మురాలై స్త్రీని ఎందుకు గణేశ లోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు. నిన్న అంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. తర్వాత లేచి కొంచెం తిన్నది. రాత్రంతా నిద్రించి సూర్యోదయం తర్వాత లేచి తినడం వల్ల ఆమె తెలియకుండానే సంకటహార చతుర్థి వ్రతం చేసింది. ఈ రోజు మరణించింది అని చెప్పారు. అంతేకాదు, తమ జీవితకాలంలో ఒక్కసారి అయినా వ్రతం చేస్తే వారు గణేశ లోకానికి గాని స్వనంద లోకానికి గాని చేరుకుంటారు. వారికి వచ్చిన వెంటనే మేము వచ్చి వారి గణేష్ లోకానికి తీసుకువెళ్తాము. అప్పుడు ఆ సైనికుడు గణేష్ దూతతో ఇలా బ్రతిమిలాడుతాడు. ఆ స్త్రీ మృతదేహాన్ని ఇలా ఇవ్వండి, విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పాడు. ఆమె పుణ్య ఫలితాన్ని వారికి ఇవ్వలేదు. గణేష్ దూతలు అంగీకరించలేదు. ఆమె దేహంపై నుండి వీచిన గాలి వల్ల ఆగిన విమానం చోట తిరిగి లేచింది. ఆ మృతదేహ పుణ్యఫలాన్ని పొందింది కావడం వలన దాని వలన ఇంద్రుడి విమానం బయలుదేరిందని చెప్పవచ్చు. ఈ కథ ద్వారా సంకటహార చతుర్థి ప్రాధాన్యతతో పాటు సంకటహార చతుర్థి ఉపవాసం మొదటి విషయాలు తెలుస్తుంది. వినాయకుడికి భక్తులందరి వ్రతం చేయడం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రతం మహిత్యం వలన ఈ వ్రతం ఆచరించిన లోకానికి లేదా సనంద లోకానికి వెళ్తారు. అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారు. గణేష్ పురాణాలలో చెప్పబడింది. మరి ప్రతి ఒక్కరూ కూడా సంకటహార చతుర్థి వ్రతం ఆచరించి శుభ ఫలితాలను పొందండి. మన హిందూ పురాణాల ప్రకారం పార్వతీ పరమేశ్వరుల పెద్ద కుమారుడే వినాయకుడు. ఈ వినాయక దేవుడు అందరిలోనూ లంబోదరుడు మొట్టమొదటి పూజలు అందుకుంటాడు. సంకటహార చతుర్థి వ్రతం ఈరోజు ఉపవాసం ఉండటం వల్ల వినాయకుడి అనుగ్రహం లభిస్తుంది చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, తమ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిస్తాడని, తమ కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడని చాలామంది విశ్వాసం. అందుకే ఈరోజు ఉపవాసం ఉండాలని నమ్ముతారు. సంకటహార చతుర్థి రోజు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని ఇంట్లో గంగాజలం, ఇల్లు మొత్తం గంగాజలం చల్లుకోవాలి. ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో మొత్తం గంగాజలం చల్లుకొని లేదా పసుపు నీటిని అంతా చల్లిన తర్వాత తలస్నానం చేసి పూజ గది శుభ్రం చేసుకోవాలి. వినాయకుడి విగ్రహాన్ని ఉంచి ఆయనకు ఇష్టమైన పసుపు రంగు పూలను అలంకరించుకోవాలి. అలాగే దర్భను గడ్డిని సమర్పించాలి. నైవేద్యంగా బూందీ లడ్డు మోదకను నివేదించాలి. ఆవు నేతి దీపాన్ని వెలిగించాలి. సంకటహార వ్రతం కథను చదివి హారతి ఇవ్వాలి. పూజలో ఏమైనా పొరపాట్లు జరిగి ఉంటే క్షమించమని కోరుతూ గుంజీళ్ళు తీయాలి. పూజ ఉపవాసం చేయాలి. ఈ ఉపవాస నియమాలను పాటించి సాయంత్రం కూడా గణేశుడికి తప్పనిసరిగా పూజ చేసి చంద్రుని తెలిసిన తర్వాత ఉపవాసం విరమించాలి. ఉపవాసం విరమించిన తర్వాత సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. ఇక ఈరోజు ఏమీ చెయ్యకపోయినా సరే స్నానం చేసిన తర్వాత ముందే నిద్రలేచి స్నానం చేసి వారి ఉపవాసం విరమించిన తర్వాత సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. ఇక ఈరోజు ఏమి చేసినా చేయకపోయినా ఆ తర్వాత లక్ష్మీ గణపతి ముందు చిన్న బెల్లం ముక్కను పెట్టి గరికను సమర్పించి ప్రత్యేకంగా దీపం పెడితే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ గణపతి తీరుస్తాడు. మరి ఆ దీపం ఎలా పెట్టాలి అంటే ముందుగా గణపతి ఫోటో ముందు ఒక తామర ఆకును పెట్టండి. ముందుగా గణపతి ఫోటో ముందు ఒక తామర ఆకును పెట్టండి. ఆ ఆకుపై వెండి ప్రమిద లేదా మట్టి ప్రమిదను పెట్టి కొబ్బరి నూనెను పోసి 3 వత్తులు వేసి వెలిగించండి. ఆ దీపంలో 2 అక్షింతలను వేయండి. ఇలా సంకట చతుర్థి రోజు తామర ఆకు మీద కొబ్బరి నూనెతో దీపం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గణపతి అనుగ్రహంతో కష్టాలు సమస్యలు కూడా తొలగిపోతాయి. చంద్రుడు తర్వాత ఈ దీపాన్ని గణపతి ముందు వెలిగించాలి. ఇలా దీపం పెట్టిన తర్వాత కుదిరిన వారు సంకట నాశక సూత్రం చదివితే ఆకుపై పెట్టి ప్రమిద లేదా మట్టి ప్రమిదను పెట్టి కొబ్బరి నూనె వేసి దీపం వెలిగించి 3 వత్తులు వేసి దీపం వెలిగించి ఈ 2 అక్షింతలను వేయండి. ఇలా సంకటహార చతుర్థి రోజు తామర ఆకు మీద కొబ్బరి నూనెతో దీపం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గణపతి అనుగ్రహంతో కష్టాలు సమస్యలు అన్నీ పోతాయి. చంద్రోదయం అయిన తర్వాత ఆ దీపాన్ని గణపతి ముందు వెలిగించాలి. ఇలా పెట్టిన దీపం తర్వాత కుదిరిన వారు సంకటహార నాశక గణేశ స్తోత్రం చదివితే అయితే మంచిది. సంకటాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక మీరు కూడా రేపు సంకటహార చతుర్థి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపం వెలిగించి లక్ష్మీ అనుగ్రహాన్ని పొందండి. సమస్యలు అనేవి లేకుండా సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.